ఓం శ్రీమాత్రే నమః. మన వారాహి అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూడండి. ఇక మన వారాహి అమ్మ ఈరోజు వాగ్దానం ఏంటి అంటే, బిడ్డ, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వినబోతున్నావు. ఈ రోజు నుంచి కూడా నీ జీవితంలో సరికొత్త మార్పు అనేది తీసుకువస్తాను. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా తీరే రోజు ఇప్పుడే. ఈ రోజు నుంచి నీ జీవితంలో మంచి రోజులు ప్రారంభం అవుతున్నాయి. నీకు సొంతం అనుకున్నది నీకు కాకుండా పోయింది, వేరొకరి సొంతం అయింది అని నీవు ఇన్ని రోజులు కూడా కుమిలిపోతున్నావు. కానీ ఇదిగో ఈ వారాహి అమ్మ నీ తల్లి నీ కోసం వచ్చాను. నీడలా నీ వెంట ఉంటూ నీ కష్టాలన్నీ కూడా తొలగించి వేస్తాను. నీకు చెందాల్సిన వాటినన్నిటినీ కూడా నీకు అందజేయబోతున్నాను. నువ్వు నన్ను శరణు వేడుకున్నావు కదా, నన్ను మనస్ఫూర్తిగా నమ్ముకున్నావు కనుక నీ వారాహి అమ్మ నీకు తోడుగా ఉంటాను. నీకు బాధలో ఉన్నప్పుడు ఒంటరిగా ఉన్నానే అని నీవు అనుకోకు తల్లి. నా ఒడిలో తలవాల్చినట్లుగా నమ్మి నీ బాధను నాతో చెప్పుకో. నీ కష్టాలన్నీ కూడా నాకు అప్పగించు తల్లి. నీ తల్లిగా అన్నీ నేను చూసుకుంటాను. జీవితంలో నువ్వు అన్నీ పోగొట్టుకున్నానే అని బాధపడుతున్నావు కదా, నీ జీవితం అయిపోవచ్చింది, నాకు అనుకున్నది ఏది కూడా నాకు లేదు అని బాధపడుతున్నావు. కానీ నువ్వు ఒకటి జ్ఞాపకం ఉంచుకో తల్లి, నన్ను ఆరాధించే నీకు ఏమీ లేకపోవడం ఏంటి? నేను నీకు తోడుగా నీడగా ఉన్నంతకాలం నీకు అన్నీ ఉన్నట్లుగా నువ్వు భావించాలి. అది నీవు గుర్తుంచుకోవాలి తల్లి. నీకు రావాల్సినవన్నీ కూడా నీ చెంతకు చేర్చే బాధ్యత నాది. ఆ రోజు ఎంతో దూరంలో లేదు తల్లి. రాబోయే కాలం అంతా నీకు అనుకూలంగా ఉంటుంది. కష్టపడి సంపాదించినది ఏది కూడా అది నీకు తప్పకుండా నీ సొంతం అవుతుంది. సులభంగా వచ్చేది ఏదైనా కూడా అంతే సులభంగా పోతుంది. అది డబ్బైనా, వస్తువైనా, అలాగే స్థలమైనా, నీకు నచ్చినది ఏదైనా కావచ్చు. కష్టపడితే మంచి ఫలితం అనేది పొందవచ్చు. అలాగే ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టం చాలా కఠినమైనదే కావచ్చు, కఠినంగా ఉండవచ్చు. కానీ తల్లి, ఇప్పుడు ఆ కష్టానికి నీకు రాబోయే ఫలితం ఉంది చూడు, చాలా చాలా విలువైనది. అది గుర్తుంచుకో. ఏది అయితే నీకు దూరం అయిపోయింది అని నువ్వు బాధపడుతున్నావో అది అతి త్వరలో నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నమ్మిన వాళ్ళు నిన్ను అవకాశంగా వాడుకొని అవసరం తీరిపోయాక అవమానించారని, దూరం పెట్టారని బాధపడుతున్నావు. మినుగురు పురుగులు చిన్నదే కావచ్చు, కానీ దాని విలువ చీకటిలో ఉన్నప్పుడే తెలుస్తుంది. ఎంత చీకటిలో అయినా సరే తన వెలుగుని చెదిరిపోనివ్వదు.
అలాగే కష్టాల్లో మనిషి మనోధైర్యం అనేది కనపడాలి. మినుగురు పురుగులాగే చీకటిలో ఎలా అయితే వెలుగునిచ్చి ప్రకాశిస్తుందో నువ్వు కూడా అలాగే కష్టాల్లో బాధల్లో నీ ధైర్యాన్ని చూపాలి. కృంగిపోకూడదు. కష్టాలు ఎల్లకాలం ఉండవు. మంచి రోజులు అనేటివి నీ ముందు తీసుకురాబోతున్నాను. ఈ వారాహి అమ్మని నమ్ముకున్న ఎవరికైనా కూడా కష్టాలనేటివి కలకాలం ఉండవు తల్లి. ఈరోజు నీవు చీకట్లో ఉన్నానని దానికి భయపడి పారిపోవాలని చూస్తే మరుసటి రోజు నీకు రాబోతున్న వెలుగుని నువ్వు చాలా దూరం అవుతావు. కాబట్టి ఈ కష్టాలన్నీ కూడా కలకాలం ఉండవు. మినుగురు పురుగు వలె మనోధైర్యంతో చీకటిలో కూడా వెలుగును నింపుకొని ప్రకాశంగా వెలిగేలా నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. అప్పుడే కదా నీ విలువ అనేది పెరుగుతుంది. పోగొట్టుకున్న వాటి కోసం ఏడవటం వద్దు, కృంగిపోవటం అసలే వద్దు. నీవు చేసిన సహాయం, ధర్మం నీకు తోడుగా ఉంటాయి. జన్మ జన్మలకు అవి నీకు లభిస్తాయి. దేవుడు నీవు చేసిన సహాయాన్ని, పుణ్యఫలాన్ని ఎప్పుడు కూడా నీకంటూ రాసిపెట్టి ఉంటాడు. నీవు నీ బాధలో ఉన్నప్పుడు ఎంతలా బాధపడుతున్నావో ఆ బాధ నీకు అనుభవంలో ఉంది కాబట్టి నువ్వు మరొకరికి సహాయపడాలి. బాధలో ఉన్న వారికి తోడుగా ఉండు. నీకు తోచినంత సహాయం చేస్తూ ఉండు. పరులకు చేసిన సహాయం, ఆపదలో ఉన్న వారిని ఆదుకున్నప్పుడు చేసిన పుణ్యం ఎప్పుడూ నీకు నీ పిల్లలకి తోడుగా ఉంటుంది. నీలో ఉన్న మంచితనం, మంచి బుద్ధి ఇవి నీకు ఎప్పుడూ కూడా ఆయుధం లాంటివి. వాటినెన్నడూ కూడా విడనాడొద్దు తల్లి. వాటిని ఆయుధాలుగా చేసుకొని నీ లక్ష్యం వైపు నువ్వు ముందుకు నడవాలి. నీ లక్ష్యం అనేది ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నమ్మకంతో గట్టిగా ప్రయత్నించు. నువ్వు నమ్ముకున్న ఈ వారాహి అమ్మ నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నీకు కాలాన్ని అనుకూలించేలా చేస్తాను. ఇక మీదట ఎవరూ నీకు లేరు అనేది ఎప్పుడు కూడా నీ భావనలో ఉంచుకోవద్దు. ఏది నాకు సొంతం కాదు అనే భావన అనేది తీసేసే తల్లి. నీకు తోడుగా ఈ వారాహి తల్లి ఉందిగా. ఇన్ని రోజులు నీవు ఎంతగానో కష్టపడ్డావు. నీ కష్టాలకి ఫలితం అనేది దక్కపోతుంది. ఇక అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. అన్నీ శుభాలే కలుగుతాయి. ఇక నుంచి కన్నీళ్ళనేటివి నీకు ఉండవు తల్లి. బాధలనేటివి నీ చెంతకు కూడా రానివ్వను. సంతోషాలని, సుఖాలని, సౌఖ్యాలని ఎలా అయితే ఆలింగనం చేసుకుంటావో కష్టాన్ని కూడా అంతే ఆలింగనం చేసుకొని కష్టాలని దాటాలి తల్లి. ఎంత కష్టపడితే ముందున్న రోజులు అంత సౌఖ్యంగా ఉంటాయి తల్లి. ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదు.
కష్టాలు అయినా సుఖాలు అయినా అలా వస్తూ ఉంటాయి, ఇలా పోతూ ఉంటాయి. నీకు ఇంతవరకు ఉన్న ఈ కష్టాలన్నీ కూడా నీతో శాశ్వతంగా ఉండవు. అవి నీ నుంచి దూరం అవుతున్నాయి. ఇక నుంచి అన్నీ కూడా నీకు సుఖాలే ఉంటాయి. అన్నీ మంచి రోజులు రాబోతున్నాయి. రేపటి నుంచే నీ జీవితంలో అన్ని మార్పులు వస్తున్నాయి. వచ్చేలా ఈ వారాహి తల్లి నీకు అన్నీ కూడా కాలం అనుకూలించేలా చేస్తుంది. వారాహి తల్లిని నమ్ముకున్నావుగా, నీకు రాబోతున్న ఆ సుఖాలన్నీ కూడా నువ్వు అనుభవించాలంటే అవి ఎలా రాబోతున్నాయో, వాటిని ఎలా ఆహ్వానించాలో వాటి గురించి మాత్రమే ఆలోచించు. నీలో ఉన్న భయాలని, బాధలని అన్నిటినీ కూడా ఇక పక్కన పెట్టి ఈ వారాహి తల్లి ఇచ్చిన వాగ్దానం ఏంటి అనేది నీవు అర్థం చేసుకొని నమ్మకంతో ముందుకు సాగు తల్లి. అర్థమైంది కదా తల్లి, నీ వారాహి తల్లి నీకు అందించిన ఈ వాగ్దానం ఏంటి అనేది.